ట్వీట్కి సంబంధించి వైరల్ కాదు, అది వాస్తవమైన విషయం. పాపం అందరూ ఏమనుకుంటారంటే పూర్తిగా కూడా అది ఒక వైరల్ గా మారింది అని అనుకుంటారు, కానీ నిజాలు తెలంగాణ ప్రజలకు ఇగో వచ్చింది. ఇగో ఈ విషయం చాలా బాధ వేసింది దీన్ని చూసిన వాళ్ళకి నాకు. 32 యూట్యూబ్ చానళ్లు పెడితే అధికారంలోకి వచ్చే వాళ్ళం. ఎన్నికలలో ఓటమిపై కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు, ఎక్స్ ఖాతాలో పోస్ట్ అంటూ కూడా చూడొచ్చు. ఎందుకు కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేసిందంటే నేను అగ్రి అయితా కేటీఆర్ వ్యాఖ్యలకు. ఎందుకంటే ఎంతో అభివృద్ధి చేస్తాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కళ్ళుండి చూడలేని కబోదులకు మేము ఏం చెప్పగలుగుతాం? ప్యాకేజీలతో మాట్లాడే మాటలు కానీ, లేకపోతే ఆ ప్రశ్నించే గొంతుకలుగా వచ్చిన వాళ్ళందరం కావచ్చు, ఇంకా కావచ్చు, చాలా మంది కావచ్చు. నేను కూడా నాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విమర్శలు చేసిన, కానీ పూర్తి స్థాయిలో ఒక్కసారి ఇప్పుడు అభివృద్ధిని చూస్తే కళ్ళు చెమర్చిపోతాయి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, వీళ్ళు ఒక మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు యువతకు సంబంధించి అనేక రకాలుగా కూడా టీ హబ్ కానీ ఇతరత్ర గొప్ప గొప్పమైన ప్రాజెక్టులు తీసుకొచ్చి చేసిరు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం 32 యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ప్రధానంగా కూడా ప్రభావం పడింది అనేది వాస్తవమైన విషయం. అయితే కేటీఆర్ ఏమంటున్నాడంటే దీంట్లో ఒక మర్మం కూడా దాగి ఉన్నది. ఇప్పుడు ఏంది అంటే బిడ్డకు సంబంధించి తన కడుపు తల్లి తన కడుపు మార్చుకోనైనా బిడ్డకు అన్నం పెడుతుంది అంటాం కదా, అదే స్థాయిలో తెలంగాణలో అభివృద్ధిని భారీగా చేసి కూడా ప్రచారం చేసుకోలేని పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీకి అదొక మైనస్ గా మారిపోయింది. దాంతో పాటు ఇంకొకమైన విషయం ఏంటంటే, నేను చెప్పిన గతంలో చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా, ఇంతకు ముందే చెప్పిన, కేసీఆర్ చుట్టూ ఒక భజన బ్యాచ్ ఉన్నారు. కొంతమంది మూర్ఖుల వల్ల పూర్తి సమాచార సేకరణ అనేది కేసీఆర్ దగ్గరికి వెళ్ళలేకపోయింది. దానివల్ల కూడా మరో రకమైన ఎత్తుగడ పడింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో మొత్తానికి కేటీఆర్ ఈ మాట అన్నాడంటే దాంట్లో వాస్తవమే. ఈ రోజు ఇప్పుడు ఏంది, రేవంత్ రెడ్డి అభిమాని ఉన్నాడనుకో తను ఒక ఛానల్ పెట్టుకుంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అభిమాని ఉన్నాడనుకో తను ఛానల్ పెట్టుకుంటాడు, లేకపోతే భట్టి విక్రమార్క ఉన్నాడనుకో తనకో ఛానల్ ఉంటది, లేకపోతే కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు వాళ్ళకో ఛానల్, పొంగులేటి ఉన్నాడు ఆయనకో ఛానల్, ఇట్లా రకరకాలుగా కూడా వాళ్ళ అభిమానులకు సంబంధించి ఏం చేస్తారు. ఇప్పుడు మనం నిజాలను ప్రశ్నించినా, మనం భగవద్గీత మీద ప్రమాణం చేసినా, లేకపోతే తల్లిదండ్రుల ప్రమాణం చేసినా వాళ్ళకి అవన్నీ పట్టాయి అన్నట్టు. వాళ్ళకి ఎందుకు పట్టాయి అంటే వాడికి వాడి స్వార్థం ఉంది, వాడికి ఏంది అంటే మన వెనక వాళ్ళు ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ఆర్థిక వనరులు సమకూర్చి ఇతరత్ర చేస్తారు కాబట్టి వాళ్ళు ప్రచారం చేయడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. కానీ నిజాలను తెలంగాణ ప్రజలకు తెలియజేయాలని ఆ బీఆర్ఎస్ పార్టీని విమర్శించిన జర్నలిస్ట్ రంజిత్ అనబడే నేనే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే నాకు తెలిసి బహుశా వాళ్ళు ఎట్లా అంటే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్కి వచ్చేస్తున్నారు. మరి నాడు తీసుకున్నప్పుడు నేడు ఎందుకు తీసుకోలేదు అనేది కూడా వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఒక వ్యక్తి విమర్శ చేస్తున్నప్పుడు తన ఆరోగ్యకరమైన విమర్శగా తీసుకోవాలి తప్ప అనారోగ్యకరమైన విమర్శగా తీసుకుంటే మనం ఏం చేయలేం. సో 32 యూట్యూబ్ ఛానల్లే ప్రధానంగా అని కూడా నేను గట్టిగా చెప్తా. 10 యూట్యూబ్ ఛానల్ ఆ కేసీఆర్ ఓటమికి పనిచేసినాయి. అయితే కేసీఆర్ ఓటమికి పనిచేస్తున్నప్పుడు వాళ్ళు గుర్తించలేకపోయేలా, అక్కడి లోపాలను ఎందుకు సరిచూపలేకపోయారు, వీళ్ళు ఇంత అభివృద్ధి చేసిన ప్రచారం చేసుకోలేకపోయేలా అంటే చుట్టూ ఉండే భజన బ్యాచ్ వల్ల అది జరిగింది అనేది గుర్తు పెట్టుకోవాలి. ఆ భజన బ్యాచ్ వాస్తవాలు కేటీఆర్ కు గానీ, కేసీఆర్ గానీ, హరీష్ రావు గానీ, కవిత గానీ, సంతోష్ గానీ చెప్పనిచ్చే పరిస్థితి లేకపోయింది. ఎక్కడికక్కడగా ముళ్ళకంచె వేసినట్టు వేసిరు. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళే ఒక దశలో కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనబడ్డది. నేను చెప్తున్న వాస్తవం, యూట్యూబ్ ఛానళ్ళ ప్రభావం. నేను చెప్తున్నా, ఎప్పుడైనా మీరు పెన్నుతో కానీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాతో పెట్టుకుంటే అది ఘోరమైన దెబ్బ పడుతుంది, గుర్తుపెట్టుకోరు. ప్రభుత్వాన్ని నిలబెట్టేది మీడియా, ప్రభుత్వాన్ని దించేది మీడియా. ఈ విషయాన్ని గ్రహించని సన్నాసులు ఏంది అంటే కాలగర్భంలో కలిసిపోతారు, వాళ్ళకి ఇక చరిత్ర ఉండదు అన్నట్టు. ఇప్పుడు వాస్తవానికి కేటీఆర్ ను శభాష్ అని మనం అప్రిషియేట్ చేయొచ్చు. నిజంగా కేటీఆర్ అనే వ్యక్తి గొప్ప వ్యక్తి. తను చాలా క్లారిటీగా తెలంగాణ ప్రజలకు నిర్భయంగా చెప్పిండు ఒక నిజాన్ని. మేము ఎంతో అభివృద్ధి చేసినాం, కళ్ళుండి కూడా చూడలేకుండా కేవలం యూట్యూబ్లో ప్రచారం చేస్తే దాన్ని చూసి నమ్మిర్రు, నమ్మి రోజు మమ్మల్ని ఓడించిల్లు, ఇంతకంటే దుర్మార్గం ఇంకేముంటది అనేది తను ఘోరమైన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. కేటీఆర్ అనే వ్యక్తి ఒక సామాన్యమైన వ్యక్తి కాదు నాకు తెలిసి. బహుశా నేను దాదాపుగా ఆ ఐటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆ పూర్తి స్థాయిలో కూడా IT development ఎట్లున్నది, టీ హబ్ కు సంబంధించి ఆ పరిసర ప్రాంతాలన్నింటితో పాటుగా చాలా మంది ఎన్ఆర్ఐ మిత్రులతో కానీ ఇతరత్ర చాలా మందితో నేను మాట్లాడే ప్రయత్నం చేసిన, ఇంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా తాను ఎక్కడ కూడా దాన్ని ప్రమోషన్ చేసుకోలేకపోయారు. అంటే ప్రమోషన్ చేయలేదా, లేకపోతే వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళ వీళ్ళను మోసం చేసిరా అనేది ఒక రకమైన వాదన కూడా బయటకు వస్తున్నది. ఇప్పటికైనా కేటీఆర్ ఇంత ఇలా మాట్లాడడానికి కూడా మనం హర్షించదగ్గ విషయం. కేటీఆర్ మీద విమర్శలు చేసే సన్నాసులకు ఏంది అంటే వాళ్ళ బుర్రతో వాళ్ళ మీద వాళ్ళు పోయి వాళ్ళంతటా వాళ్ళే బురదల పడరు తప్ప ఏముండదు అనే విషయాన్ని కూడా క్లారిటీ ఇవ్వాలి. ఎస్, యూట్యూబ్ ఛానల్ చెప్పిన ముచ్చట్ని నమ్మితే వాస్తవానికి తెలంగాణ ప్రజలకు వాస్తవాలను తెలియజెప్పడంలో కూడా మైనస్ గా మారింది అనేది కూడా గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజల. మొత్తానికి కేటీఆర్ అనే వ్యక్తి చాలా క్లారిటీ, ఇట్లా నిర్భయంగా స్టేట్మెంట్లు ఇవ్వమని చెప్పు, ఇవ్వగలుగుతారా? ఇయ్యలేరు.